గణపతి ఓం సాయి గణపతి సాయి సాయి గణపతి ఓం సాయి గణపతి.
సాయిబాబా జీవిత చరిత్రలో ఎందరో భక్తులు, సందర్శకులు ఒక్కొక్కరు ఒక్కో విధంగా సాయిబాబా సాహిత్యంలో దర్శనమిచ్చారు. సాయి పిలిపించుకున్న వారు ఒక రకంగా ఉంటారు, బాబా తిరస్కరించిన వారు ఉన్నారు. బాబా వద్దకు ఒక ఆంగ్లేయుడు వచ్చాడు. షిరిడీలో బాబాను దర్శించాలని, ఆయన చేతిని చుంబించాలని అతని కోరిక. ఆ కోరిక అతనికి న్యాయబద్ధంగా కనిపించవచ్చును. కానీ సనాతన హిందువులకి అలా అనిపించదు. ఎవరికి ఎలా అనిపించినా బాబాకు లెక్కలేదు. సాయిబాబా మాటే సుగ్రీవాజ్ఞ. ఆ ఆంగ్లేయుణ్ణి బాబా లోనికి రానిలేదు. కారణం తెలియదు. అయినా అతనిపై బాబాకు అనుగ్రహం లేదనుకోకూడదు. అతడు షిరిడీని విడిచి వెళ్ళడానికి అనుమతి కోరినప్పుడు బాబా, నువ్వు షిరిడీ విడిచి వెళ్ళవద్దు అన్నారు. అయినా ఆ ఆంగ్లేయుడు బాబా మాట కాదని ప్రయాణం చేశాడు. ఆసుపత్రి పాలయ్యాడు.